RGV Chiru కాంబినేషన్లో ఒక మూవీ సెట్స్ పైకి వెళ్ళి కొంతమేర పార్ట్ షూట్ కంప్లీట్ చేసుకుని రెండు సాంగ్స్ కూడా తీశాక కొన్ని అనివార్య కారణాల వల్ల ఆ మూవీ ఆగిపోయింది. మళ్ళీ చిరు RGV కాంబినేషన్లో మూవీ రాలేదు. కానీ చిరు RGV కాంబోలో మూవీ వస్తే ఎలా ఉంటుందో ఒక మూవీ లవర్గా ఈ స్టోరీ రాయడం జరిగింది. ఇది కేవలం వినోదం కోసం మాత్రమే. కట్ చేస్తే ముంబై సిటీ. ముంబై సిటీ మొత్తం అండర్ వరల్డ్ చేతిలో ఉంటుంది. ముంబైకి డాన్గా వివేక్ ఒబెరాయ్ అలియాస్ బాయ్ ఉంటాడు. ఇతనే ఇండియాలో అన్ని నెట్వర్క్ని నడిపిస్తుంటాడు. కానీ అసలైన డాన్ మలేషియాలో ఉంటాడు. అతనే ప్రకాష్ రాజ్. ఇతను చెప్పిందే ఇండియాలో బాయ్ చేస్తాడు. ఇతను కనిపించడు, కేవలం వినిపిస్తుంటాడు. మొత్తం వరల్డ్ మాఫియాని ఇతను కంట్రోల్ చేస్తుంటాడు. అలాంటి టైంలో ముంబై గడ్డ మీద అడుగు పెడతాడు Chiranjeevi. వచ్చి రాగానే ఒకరి దగ్గర ట్యాక్సీ డ్రైవర్గా పనికి కుదురుతాడు. ఒకరోజు Chiranjeevi ట్యాక్సీలో వివేక్ ఒబెరాయ్కి చెందిన ఒక మనిషి ఎక్కుతాడు. అతన్ని ఒక థియేటర్ దగ్గర దింపుతాడు Chiranjeevi. ఆ తర్వాత కొద్దిసేపటికి ఆ థియేటర్లో బాంబు పేలుతుంది. చాలామంది ప్రాణాలు కోల్పోతారు. సిటీ కమిషనర్ అయిన నాజర్ దానికి కారణమైన వాళ్ళను వదిలిపెట్టనని తన టీంతో రంగంలోకి దిగుతాడు. ఆ బాంబు పెట్టిన వాడు రషీద్ అని, వాడు ఆ రోజు Chiranjeevi ట్యాక్సీలో తిరిగాడని Chiranjeevi ని పిలిచి విచారిస్తారు. కానీ Chiranjeevi అతను కేవలం ఒక ప్యాసింజర్గా మాత్రమే తెలుసునని అంటాడు. సరే, వాడు నీకు ఎక్కడ కనబడినా మాకు ఇన్ఫామ్ చేయని చెప్పి వెళ్ళిపోతాడు. కట్ చేస్తే Chiranjeevi ఇంటి పక్కన ఉంటుంది ఊర్మిళ. Chiranjeevi అంటే ఊర్మిళకి చాలా ఇష్టం. అలా వాళ్ళిద్దరి మధ్యలో క్యూట్ సాంగ్. కట్ చేస్తే ఒకరోజు Chiranjeevi ట్యాక్సీలో వెళ్తుండగా రషీద్ కనబడతాడు. వెంటనే Chiranjeevi కారు దిగి రషీద్ వెనకాల పరిగెడతాడు. Chiranjeevi ని చూసిన రషీద్ వేగంగా పరిగెడుతుంటాడు. ముందు విలన్, వెనకాల Chiranjeevi, అలా చిన్న చిన్న గల్లీలో పరిగెడుతుంటారు. చివరికి వాడిని పట్టుకొని పోలీసులకు అప్పగిస్తాడు Chiranjeevi. ఈ విషయం బాయ్కి తెలియడంతో తన గురించి ఎక్కడ బయట పెడతాడోనని తన మనిషి ఒకరిని రషీద్ని చంపడానికి ప్లాన్ సెట్ చేస్తాడు. రషీద్ని కోర్టు ముందు హాజరుపరచడానికి తీసుకువస్తారు పోలీసులు. రషీద్ వ్యాన్ బయట కాలు పెడతాడు. బాయ్ మనుషులు చుట్టూ ఉండి అంతా గమనిస్తుంటారు. అందులోంచి ఒకడు జోబులోంచి గన్ తీసి రషీద్ని కాలుస్తాడు. రషీద్ అక్కడికక్కడే చనిపోతాడు. కట్ చేస్తే ఇదంతా చేసింది ఎవడ్రా అంటాడు బాయ్. ఆ ట్యాక్సీ డ్రైవర్ అంటాడు బాయ్ రైట్ హ్యాండ్ సూరి. అయితే వాడి మనుషుల్ని అందరినీ చంపేయి అంటాడు బాయ్. లేదు బాయ్, వాడికి ఎవరూ లేరు, కానీ ఒక గర్ల్ ఫ్రెండ్ ఉంది అంటాడు బాయ్ రైట్ హ్యాండ్. అయితే దానిని ముందు చంపండి, తర్వాత వాడిని చంపండి అంటాడు బాయ్. ఒకరోజు ఊర్మిళ మార్కెట్కి వెళ్తుండగా బాయ్ రైట్ హ్యాండ్ సూరి ఊర్మిళను గన్తో కాలుస్తాడు. ఊర్మిళ అక్కడికక్కడే చనిపోతుంది. అప్పుడే అక్కడికి ట్యాక్సీలో వచ్చిన Chiranjeevi ఇది చూసి గట్టిగా ఏడుస్తాడు. అప్పుడు Chiranjeevi కళ్ళు ఎర్రబడతాయి. నిన్ను చంపిన ఎవరినీ వదలను, అది మాఫియా అయినా సరే అందరినీ అంతం చేస్తా అంటాడు Chiranjeevi. ఇక్కడ ఇంటర్వెల్. బాయ్ రైట్ హ్యాండ్ అయిన సూరిని అతి కిరాతకంగా చంపిన Chiranjeevi ముంబైకి గ్యాంగ్స్టర్గా మారుతాడు. ఇక్కడే మనకు ఎంట్రీ ఇస్తుంది tabu. తనొక జర్నలిస్ట్. అప్పుడు Chiranjeevi డెన్కు వస్తుంది tabu. Chiranjeevi ని ఇంటర్వ్యూ చేస్తుంది. మీరెందుకు గ్యాంగ్స్టర్లుగా మారారు అంటుంది tabu.
ఇక్కడున్న పరిస్థితుల వల్ల అంటాడు Chiranjeevi. అన్నిటికీ చావే పరిష్కారమా అంటుంది tabu. చావుకు చావే పరిష్కారం అంటాడు Chiranjeevi. అలా తన ఫ్లాష్ బ్యాక్ చెప్తాడు Chiranjeevi. ఇది విన్న tabu ఎప్పటికైనా ఇక్కడ మాఫియా అంతం అవుతుంది, కానీ ఈ ప్రాసెస్లో మీరు మీరే మరో బాయ్లా తయారవుతారు అంటుంది tabu. కట్ చేస్తే మలేషియా నుంచి ప్రకాష్ రాజ్ వివేక్కి ఫోన్ చేసి ఎవడో కొత్త బాయ్ వచ్చాడంట, మరి నువ్వేం చేస్తున్నావు అంటాడు ప్రకాష్ రాజ్. లేదు బాయ్, వాడిని చంపేసి నీకు మళ్ళీ ఫోన్ చేస్తా అని ఫోన్ పెట్టేస్తాడు వివేక్. పేపర్లో Chiranjeevi ఇంటర్వ్యూ చూస్తాడు బాయ్. వెంటనే తను మనుషులను పంపి టబును చంపేయి అంటాడు. tabu పెరుగెడుతుంది, వెనకాల బాయ్ మనుషులు. అప్పుడు ఎంట్రీ ఇస్తాడు మెగాస్టార్. అక్కడున్న అందరినీ మెచో ఫైట్ చేసి అందరినీ చంపేస్తాడు. అక్కడి నుంచి డైరెక్ట్గా బాయ్ డెన్కి వెళ్తాడు. అక్కడే వివేక్ ఒబెరాయ్ తన మనుషులతో ఉంటాడు. డెన్లోకి ఎంటర్ అవుతాడు Chiranjeevi. చిరంజీవిని చుట్టూ ముట్టుతారు బాయ్ మనుషులు. Chiranjeevi వాళ్ళతో మాస్ ఫైట్ చేసి అందరినీ చంపేస్తాడు. చివరిగా ఒబెరాయ్ ఒక్కడే మిగులుతాడు. వివేక్ నుంచి భయపడి పరిగెడుతుంటాడు. అప్పుడు Chiranjeevi గన్తో వివేక్ తలపై షూట్ చేస్తాడు. వివేక్ అక్కడెక్కడే చనిపోతాడు. Chiranjeevi వెళ్ళి బాయ్ సీట్లో కూర్చుంటాడు. ఇక నుంచి నేనే బాయ్ని అంటాడు Chiranjeevi. అది చూసిన tabu ఒక చిన్న ట్యాక్సీ డ్రైవర్గా మొదలైన ఒక డాన్గా అవతరించావు అంటుంది. ఇంకా ఏం కావాలి అంటుంది tabu. ఇక్కడ ఈ బాయ్గాడు చచ్చాడు, అక్కడ మలేషియాలో నా బాయ్గాడు చావాలి, అంతవరకు నా పోరాటం ఆగదు అంటాడు Chiranjeevi. కట్ చేస్తే ఇండియా తన గుప్పిట్లోంచి జారిపోవడంతో అర్జెంటుగా ఇండియాకి వస్తాడు ప్రకాష్ రాజ్. వచ్చి రాగానే చిరంజీవిని అటాక్ చేస్తాడు. అప్పుడు Chiranjeevi అసలు సిసలైన గ్యాంగ్స్టర్లా చెలరాగే ప్రకాష్ రాజ్ని వేటాడి వెంటాడి చంపేస్తాడు. అలా Chiranjeevi ఈ మాఫియా మొత్తాన్ని అంతం చేస్తాడు. ఇది ఫ్రెండ్స్ స్టోరీ. ఈ మూవీ స్టోరీ ఎలా అనిపించిందో కింద కామెంట్ చేయండి. ఇంకా ఎవరి ఫ్యాన్ మేడ్ మూవీ కావాలనుకుంటున్నారో కామెంట్ చేయండి. Thank you.